ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం నేను మీ మురళీకృష్ణ ఈరోజు అనంతరాములు అని మన ఫేస్బుక్లో వీడియోలు చేస్తారు కదా అన్న అన్న ఆయన కలవడానికి వెళ్తున్నా ఈరోజు ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి దొంగల మహస రూట్లో ఉన్న ఆయన ఎల్పీ నగర్లో మన వంటి పని చేపిస్తున్నట నిన్న ఫోన్ చేస్తే మాట్లాడిండు ఇప్పుడు ఫోన్ చేసి లొకేషన్ పెట్టిండు ఆయన కలవడానికి వెళ్తున్నా ఫ్రెండ్స్ కామినేని హాస్పిటల్ దగ్గర డ్రైవర్ ఇది కింద నుంచి వస్తాం మీకు కామినేని హాస్పిటల్ చూపిద్దామని లెఫ్ట్ సైడ్లో ఉంటుంది సిగ్నల్ ఫ్రీ సిగ్నల్ ఉంది సిగ్నల్ ఏం లేదు ఇక్కడ చూసుకుంటూ వెళ్ళిపోవడమే

శ్రీశైలం రూట్ వెళ్ళిపోతుంది మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే వెళ్ళిపోవర్ ఏం లేకపోతుండే ఇక్కడికి వచ్చి బస్సు పెట్టుకొని చాయ్ తాగేది అన్నం తినేది మధ్యాహ్నం అయితే ఇక్కడ పక్క కాపుకున్నది బస్సులు మొత్తం డ్రైవర్ వేసినప్పటి నుంచి కొంచెం ట్రాఫిక్ తక్కువనే అనిపిస్తుందిలే చాలా విపరీతంగా ఉండేది ఇక్కడ స్ట్రైట్ వెళ్ళాలి మన నగర్ వచ్చేసి ఎల్మినగర్ వచ్చిన కానీ వానస్తలపురం వెళ్ళాలి ఇక రామ్లాన్ అయితే మ్యాప్ పెట్టించింది మాకు ఆ మ్యాప్ ప్రకారం వెళ్తాం ఇంకా అనిపించాను ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఉంటుండే గూగుల్ ట్రాన్స్పోర్ట్ అని చాలా ఫేమస్ అందులోనే చాలా రోజులు చేసినాం మేము మా భువనగిరిలో ఉంటుండే ఒక పది పన్నెండు మంది ఉంటుండే ఆ ఓనర్కి ఇక్కడ ముందే ఉంటుంది మా బుక్ రావట్లేదు ట్రాన్స్పోర్ట్ చాలా రోజులు అయింది కదా అది బంద్ చేసి తొమ్మిది వేల ఆర్టీస్లో చేసి మళ్ళీ తర్వాత ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ఇచ్చేసి చాలా చాలా రోజులు గ్యాప్ వచ్చింది కాబట్టి అది మర్చిపోయినట్టు అయిపోయింది ఇంకొక ట్రాన్స్పోర్ట్ అనేది ఇక్కడే ఇక్కడ ఉండాలి ఇక్కడ ఏమైంది బస్సు కార్ అతనికి కూడా ఫోటో వీడో తీస్తారు పోలీసులు వాళ్ళ రాంగ్ వచ్చి కూడా పెద్ద నెలలు తిడతారు అక్కడ మరి అక్కడ నుంచి తీసేసాం అంతా చేంజ్ అయింది కదా రోడ్ అంతా వెళ్ళిపోయేది ఇప్పుడు మాత్రం మనం ఉప్పలు దాటినాము ఉప్పలు దాటినాక ఫ్లైఓవర్ వస్తుంది ఆ ఫ్లైఓవర్ ఎక్కినాం చాలా పెద్ద ఉంటది ఫ్లైఓవర్ ఇది ఇంతకుముందు బాగా జామ్ అవుతున్నాయి నేను డ్యూటీ చేసేటప్పుడు ఆర్టీసీలో డ్యూటీ చేసేటప్పుడు ఇప్పుడు ఇక జామ్ తగ్గింది అంటే కిందికెళ్ళి వాళ్ళకి ఎట్లా అనుకో ఈ కార్లలో బైక్లలో మాత్రం పైనుంచి నుంచి వెళ్తారు కాబట్టి కొంచెం ప్రాబ్లం ఉండదు అట్లా ఎంతైనా ఆర్టీసీ వాళ్ళకైతే తప్పుడు తప్పదు అనుకో ఇట్లా ఎటువైనా వాళ్ళకు ట్రాఫిక్ తప్ప తిప్పలు తప్పై కానీ ఇక మామూలుగా ఈ కార్లలో బైక్లలో మాత్రం మీదికెళ్ళి వెళ్ళిపోతారు కొంచెం తప్పినట్టే రిస్క్ దాకినాడు దిగారా ఇవి ఇప్పుడు దిగేసినాము ఇందాక ఎక్కినామో ఇప్పుడు దిగినాము ఇక ముందరికి వెళ్తే ఎల్బీ నగర్ ఇక్కడి నుంచి ఆ రామ్లాంన్నది లొకేషన్ మ్యాప్ ఆన్ చేసుకుంటా ఇప్పుడైతే మ్యాప్ ఆన్ చేయలేదు ఇది మొత్తం పలు దాటినాక ఇక్కడ ఏదో ఆర్టీఓ ఆఫీస్ ఉండాలి మర్చిపోయినా నేను చాలా రోజులు అవుతుంది ఇప్పుడు దాదాపు కుషాగూడ దగ్గరికి వచ్చేసినాం ఇప్పుడే చక్రిపూర దారుతున్నాం ఇంకొంచెం ముందు పోతే కుషాగూడ చౌరస్తా ఇక్కడ నుంచి ఈసేల్ ఈసేల్ నుంచి స్ట్రైట్ ఒకటే రుట్టిగా మూలాలి ఉప్పల్ ఎల్పినాగర్ ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము కుషావాడ చౌరస్తా దగ్గర ఉన్నాం కార్ల అడ్వర్టైజ్మెంట్ ఉన్నట్టుంది కార్ల మీద పెట్టుకొని పోతున్నారు జెండాలు పెట్టుకొని బాక్సులు పెట్టుకొని ఒక్క టీవీ అన్ని ఎన్ని పనులు షోరూమ్ వాళ్ళు అన్ని అన్ని షోరూమ్ వాళ్ళే ఇవి ఏం మరి ఎక్స్చేంజ్ ఏముందో ఇది పనులు ముందర ముందల ఒక అతను బ్రిడ్జ్ అలా వీడియో తీస్తున్నట్టు సన్ రూప్ అతను వీడియో ఆ వీడియో తీసుకుని మా కూడా వీడియో తీస్తున్నాం ఇక్కడ మొత్తం లారీలే ఉంటాయండి నగర్ అంటేనే లారీలడ్డా ఎక్కడికి వెళ్ళి వచ్చిన లారీలు ఇక్కడ రావాల్సిందే ఇక్కడ ఎంట్రీ కావాలి తీసుకొని పోవాల్సిందే ఇక్కడ చుట్టుపక్కల మొత్తం అవే బండి కొన్ని వందల లారీలు బాడి క్యాబిన్ అవుతాయి ఇక్కడ ప్రతి ఒక్కటి ఎవ్వరు ఇల్లు వాళ్ళు అని ఏం లేదు ప్రతి ఒక్క బండి ఇక్కడే మా దగ్గర ఇసుక బాండ్ ఇసుక బండ్లు కూడా ఇక్కడ బాడి క్యాబిన్ అవుతాయి ఇక్కడ అన్ని లారీలు ట్రాన్స్పోర్ట్ బండ్లు కూడా ఇక్కడికి వెళ్ళి వస్తాయి తీసుకొస్తారు కదా లోడింగ్ అన్లోడింగ్ ఎన్నో లారీలు ఈసీఎం టూ అన్ని ఇక్కడికి వస్తే నీకు బండి కావాలంటే మాత్రం స్పాట్లో దొరికిపోతుందనుకో ఎక్కడ పోయినా సరే కానీ ఆటో నగర్ పోతే బండి దొరుకుతాయని కన్ఫామ్ అన్నట్టుగా ఇక్కడ గుడి ఇంకో కొంచెం లో ఉన్నాడు మన ఇన్ టూ మీటర్స్ ఈ డెస్టినేషన్ మీ బి ఆన్ ద లెఫ్ట్ మన బండి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ ఏడ చేపిస్తుందో పని ఏడుండో మరి అన్న బండిని గుర్తుపడడానికి అన్నకు ఫోన్ చేయాల్సిందే బండిని గుర్తుపట్టేది ఏమి ఉండదు మొత్తం ఎప్పుడు క్యాబిన్ అనేది ఇస్తాడు కదా ఆ ఫోటో వీడియో గుర్తుపడని ఇంకా ఉండదు ఇక అన్నకు ఫోన్ చేస్తే ఎక్కడున్నామని అడిగితే అది చెప్తే అప్పుడు తీసుకొని పోవాల్సిందే అట్లే ఉంటాయి రా బండ్లు రకరకాల బండ్లు ఉంటాయి ఇక్కడ క్యాబిన్ అది పని చెప్పిస్తుంది తీసుకొస్తే చాలా అయినాక నా పైసలు ఇది చూడు అన్నదే ఇచ్చింది పైసలు ఇప్పుడు అన్నతో మర్యాదమ్మా అందుకే యాభై కిలోమీటర్ అన్న కలవడానికి వచ్చిన ఇప్పుడు నేను అన్న బండి అన్ని ఇప్పి పెట్టింది ఇక బెల్ ట్రాంకు అన్ని ఒక్క ఇవేమంటారా అండి ఇవన్నీ కట్టర పెన్లు అన్నీ పక్కకు పెట్టేసిండు అన్ని చేపిస్తుడు కట్టాలు మొత్తం మోపు చేపిస్తుడు అన్ని నీట్గా అడిగి పెట్టారు వాళ్ళు ఈ పని చేపిస్తాక ఐదు వేల దొరికి నాకు లేకుడు దొరకకపో అన్నా కానీ ఇగో అన్న ఇగో నీ కోటప్ప ఇవి వంట వండు అంటే అవన్నీ సాఫ్ చేస్తున్నావు మేమన్నా వంట వండు సాప్ చేస్తున్నావు మండిపనంతా మండిపన్నంతా ఇవి కూడా కట్టాలు దించేసారు గిల్లని కింద పడేసారు బోటలు కింద వేసేసారు జాకిల మీద ఉంది బండి అంతా ఇక మావోడు లోపలికి ఎక్కుతుండ్రు లోపల ఇంద్రబాబు ఉన్నట్టే ఉంటుంది ఇక లారీ ఎక్కితే

రోజుల తర్వాత అన్నను కలవడం జరిగింది ఎన్నో రోజులు అనుకోవాటి కలవాలి కలవాలని రోజు కలిసి వచ్చింది కనీసం అన్న ద్వారా కొంచెం సబ్స్క్రైబర్స్ లేకుంటే వ్యూస్ పెరుగుతాయని ఆలోచించారు అన్న దగ్గరికి వచ్చాను నేను చెప్పన్నా జారా అన్న చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు మన డ్రైవర్ సోదరులంతా లైక్ కొట్టండి ఏదో రకంగా యూజ్ అవుతుంది మన సోదరికి కూడా అసలు ఈ సెంటర్ మనం కూడా ఎంకరేజ్ జే డ్రైవర్ అదిగో మన కోటపడ వస్తుండాగో అన్నయప్ప అయ్యా ఆయన హోటల్లో అప్పుడు ఫేస్ బుక్ వేయాడు ఇప్పుడు జూబ్ ఏం ఇస్తున్నాడు వేట్ అయిపోనానికి అలవాలి అనిపించింది జాకెలు పెట్టి ఉంచుడు బండి వచ్చిన ఇట్లా మాట్లా క్లాక్ మహేష్ కూడా అలవాలనుకున్నా కానీ ఆయన ఛాన్స్ ఇస్తలేడు ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా రిప్లై ఇస్తలేడు ఆయన చూద్దాం మరి ఆయన ఎప్పుడు కలవడానికి టైం వస్తుందో ఇది మావోడు చూడు ఎట్లా చూస్తుండే టైర్లని చూద్దాం మరి ఆయన టైం ఎప్పుడు వస్తుందో ఆయన ఎప్పుడు అనుగ్రహిస్తాడు ఇప్పుడు ఐదు రాళ్ళు కానీ ఆయన ఏం చెప్తలేడు కనీసం మెసేజ్ పెట్టినా కూడా రిప్లై ఇస్తలేడు చూద్దాం ఆయన టైం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు చెప్తాడు కుషాయి కూడా డిపో అండి ఈ డిపోలో నేను డ్యూటీ చేసేది అంటే ఒక ఆరు నెలలు సంవత్సరం చేసినండి ఈ డిపోలో నేను డ్యూటీ ఇక్కడ దగ్గర టెంపుల్ దగ్గర ఎప్పుడైనా దసరా వస్తే పూజలు జరుగుతాయి ఇప్పుడు ఇది ఎంత డిపో అవుతలే ఇది లోపలికి ఇక్కడ పంపు కొత్తగా పడ్డది ఈ మధ్యలో ఇక్కడ నుంచి ఇది కుషాగు డిపో అంటారు కానీ ఈసీఎల్ దగ్గర ఉంటుంది ఇది పోతా ఉంటుంది ఇంత ఇవన్నీ లేకపోతుండే ఇప్పుడు చాలా బాగా పెట్టారు బాగుంటుంది ఇక్కడ ఏరియా బాగా అక్కడ దాకా లైన్ ఉంటుండే అప్పుడు నైట్ అయిందంటే ఇక్కడి వరకు ఈ డిపోలో డ్యూటీ చేసిన రోజు చాలా బాగుండేది కానీ డ్యూటీలు దొరక్క వేరే డిపో పోయి ఇబ్బందుల పాలు పడ్డ పరిస్థితి ఏర్పడ్డది నాకు కానీ ఏం చేస్తాం మనకు రాసిపెట్టినది ఎంత ఎంతో రాసిపెట్టి ఉంటే అంతే జరుగుతుందని పెద్దలు ఊరికనే అనలేదు కానీ ఏం చేస్తాం ఆ టైం ఇవాళ నేను ఎల్మినార్ పోయి ఆయన కలవాల్సిన అవసరం ఉండేది కాదేమో అప్పుడు నేను డ్యూటీ సరిగ్గా ఇక డ్యూటీ చేసి ఉంటే ఇవాళ అందరినీ కలిసే పరిస్థితి ఏర్పడదు ఇది ఈసీఎల్ బస్ స్టాప్ చాలా పెద్ద టర్మినల్ లెక్క కట్టారు ఇది చాలా పెద్ద ఉంటుంది బస్ స్టాప్ ఇది ఇందులోకి వెళ్ళి బస్సు చెప్పుకొని వచ్చేది యాక్సిడెంట్ బా స్కూటీ ఇప్పుడే సౌండ్ వచ్చింది బయటకు వస్తాయి కానీ ఆటు నాకు ఉన్నిటి వేయాలి ఎవరికి కావాల్సిన పని ఉండేది కాదు కదా కానీ ఏం చేస్తాను నా టైం